జై శ్రీమన్నారాయణ.
లేదు రామా, పై లోకాలలో అమృతము లభిస్తుంది అమృతము లభిస్తుంది అని అంటారే, అట్లాంటి అమృతము కూడా ఎందుకు పనికిరాదు, నువ్వు నా ప్రక్కన ఉంటే చాలు. రామా, పైలోకాలలో ఆత్మధ్యానము చేసి ఆత్మ సాక్షాత్కారము చేసుకొని పరమాత్మ సాక్షాత్కారము చేసుకున్నటువంటి ముక్తవర్గమంతా అనుభవించేటటువంటి బ్రహ్మానందమంతా కూడా వారంతా కలిసి ఒక్కసారిగా నా దగ్గరికి వచ్చి ఆ బ్రహ్మానందాన్ని నాకు ఇస్తానంటే కూడా అటువంటి అందరూ అనుభవించేటటువంటి ఆ బ్రహ్మానందము ఒక్కసారిగా నాకు లభించినా నువ్వు నా ప్రక్కన ఉంటే నేను గడిపేటటువంటి ఒక క్షణములో ఎంతటి ఆనందాన్ని అనుభవిస్తానో ఆ ఆనందము ముందర ఆ బ్రహ్మానందము ఎందుకు పనికిరాదు రామా. శ్రేయో ముహూర్తం తవ సన్నిధానం. కుమారా రామా, నువ్వు నా ప్రక్కన ఉంటే నాకు కలిగేటటువంటి ఆనందము అంత గొప్పదయ్యా, అర్థం చేసుకోరామా అంటూ చాలా రకాలుగా కౌసల్యాదేవి విలపిస్తుంది. దీనంగా ఏడుస్తూ ఉండేటటువంటి అమ్మను, కౌసల్యామాతను చూసి రామచంద్రుడు ఆ ప్రక్కనే ఉన్నటువంటి లక్ష్మణుణ్ణి చూసి ఈ రకంగా అంటూ ఉన్నాడు లక్ష్మణుడితోని, లక్ష్మణ, నువ్వు కూడా నా మనస్సు తెలుసుకోకుండా, నా అభిప్రాయాన్ని తెలుసుకోకుండా అమ్మతో పాటు దుఃఖిస్తూ నన్ను బాధ పెడుతున్నావు కదయ్యా. నాయనా లక్ష్మణ, ఏ పని చేస్తే ధర్మము నిలబడుతుందో ఆ పనే మనం చెయ్యాలి. లక్ష్మణ, కేవలం సంపదల సంపదల కోసమో కోరికల కోసమో మనం పనులు చేయకూడదయ్యా. మనకు తండ్రి, గురువు, రాజు, వయస్సులో పెద్దవాడైనటువంటి నాన్నగారు ఆదేశించినట్టుగా చేయకపోతే నేను చరిత్రలో పరమ క్రూరుడిగా మిగిలిపోతా లక్ష్మణ. అందుకే తండ్రి గారి ఆదేశాన్ని యథాతథంగా ఆచరిస్తా అని రామచంద్రుడు గంభీరంగా లక్ష్మణునితో అని ఆ ప్రక్కనే మళ్ళీ అమ్మ వైపు తిరిగి, అమ్మా, నువ్వు నాన్నగారికి సహధర్మచారిణివి, నాతో పాటు అడవికి రావటం ఉచితము కాదమ్మా, నన్ను వనవాసానికి అనుమతించు. నాన్నగారి మాటను ఉల్లంఘించి తుచ్చమైనటువంటి ఈ రాజ్యాన్ని నేను స్వీకరించలేనమ్మా.
అని అమ్మతో చెప్పి మళ్ళీ లక్ష్మణుని వైపు తిరిగి చూస్తే అప్పటికే లక్ష్మణుడు చాలా బాధతో కోపంతో శ్వసంతమివ నాగేంద్రం, భయంకరమైనటువంటి పెద్ద సర్పరాజులాగా బుసలు కొడుతున్నాడు, నిట్టూరుస్తూ ఉన్నాడు లక్ష్మణుడు. అట్లాంటి లక్ష్మణుణ్ణి చూసి, లక్ష్మణా, తండ్రి మీద కోపం తెచ్చుకోకు, నా గురించి బాధపడకు, ధైర్యంగా ఉండు. నా పట్టాభిషేకము కోసము ఎంత ఉత్సాహాన్ని చూపించావో నా వనవాసం కోసం కూడా అంత ఉత్సాహాన్ని చూపించు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.